Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి అందరూ కొత్తగా యూట్యూబ్కి వచ్చేసి వ్యూస్ పెరగడం లేదు, వ్యూస్ రావడం లేదు అని చెప్పేసి చాలామంది అంటున్నారు కదా. నా స్టార్టింగ్లో వీడియోస్ చూడండి, 2000, 3000, 1500, 2000 డే వచ్చేసి ఒక 3-4 వీడియోలు అయితే 35,000, 20,000 అట్లా పోయినాయి. అవి ఎట్లా పోయినాయో మీకు వీడియోలో చెప్తాను. ఆ ప్రకారం చేయండి, కంపల్సరీ మీకు వ్యూస్ అనేది కంపల్సరీ పెరుగుతాయి. నేను గమనించింది ఏంటంటే దీంట్లో హ్యాష్ ట్యాగ్లు ఇవ్వాలి, హ్యాష్ ట్యాగ్ పెట్టాలి, అవి పెట్టాలి అని చెప్పేసి అయితే చాలామంది అయితే వీడియోలలో చెప్పడం జరుగుతుంది. నేను కూడా యూట్యూబ్లో వీడియోస్ చూసి హ్యాష్ ట్యాగ్స్ ఎట్లా ఇవ్వాలి అనేది కూడా నేను నేర్చుకున్నాను. నేర్చుకొని నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్లో నేను ఏం చేసినానంటే ఫస్ట్ కొన్ని షార్ట్ వీడియోలు పెట్టిన, కొన్ని లాంగ్ వీడియోలు పెట్టిన. లాంగ్ వీడియోలు మినిమం ఒక 13 నిమిషాలు, 14 నిమిషాలు, కొన్ని 10 నిమిషాలు, కొన్ని 9 నిమిషాలు అట్లా లాంగ్ వీడియోస్ పెట్టిన వాటికి చాలా వ్యూస్ వచ్చినాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. అంటే మనం వీడియో చేసేది ఎలా ఉండాలంటే కంటెంట్, మనం దేని మీద చేస్తున్నాం వీడియో అనేది, దేని గురించి చెప్పగలుగుతున్నాం, ఒక మెసేజ్ అనేది ఉండాలి. అట్లయితే కంపల్సరీ వీడియో అనేది వైరల్ అవుతాయండి. మనం 10 వీడియోలు మినిమం ఒక 100 వీడియోలు తీసిన దాంట్లో ఏదో ఒకటి హైలైట్ చేస్తుంది. ఆ ఒక్క వీడియోతోటే మనం హైలైట్ అవుతాం అన్నట్టు. కొంచెం వెయిట్ చేయాలి, కంపల్సరీ ఏదో ఒక వీడియో అనేది వైరల్ అవుతుంది. ఆ వీడియో గురించి వెయిట్ చేయాలి. మళ్ళీ దాంతో పాటుగా షార్ట్ వీడియోలు కూడా తీయండి. తీసుకునేది ఉంటే షార్ట్ వీడియోల ద్వారా కూడా మీకు సబ్స్క్రైబర్స్ గెయిన్ అవుతారు. అలాగనే మీకు కొంచెం తొందరగా మానిటైజేషన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. 4000 watch time, 1000 subscribers రావాలి కదా. సబ్స్క్రైబర్స్ అంటే షార్ట్ వీడియోలు ఎక్కువ తీస్తే, షార్ట్ వీడియోలు తీసేది ఉంటే సబ్స్క్రైబర్స్ గెయిన్ అవుతారు. లాంగ్ వీడియోల వల్ల మీకు 4000 అవర్స్ రీచ్ అవుతారు. మళ్ళీ అట్లనే ఇప్పుడు కొత్తగా 10 లక్షల వ్యూస్ వచ్చినా కూడా మనకు మానిటైజేషన్ కూడా ఇస్తున్నారు. కాబట్టి మీరు లాంగ్ వీడియోలో ఎక్కువ చేయండి. మళ్ళీ పెట్టేటప్పుడు క్లారిటీగా వీడియో వచ్చేటట్టు చూసుకోండి. అట్లా మీకు తొందరగా మానిటైజేషన్ అనేది, వ్యూస్ అనేది పెరగడం జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే తమ్నైల్ కరెక్ట్ ఇవ్వండి. తమ్నైల్ కరెక్ట్ ఇవ్వడం వల్ల కూడా మీకు తొందరగా అంటే పబ్లిక్ అనేది దీంట్లో క్లారిటీ అంటే పబ్లిక్ అనేది తమ్నెల్ చూసి ఎక్కువ వీడియో అనేది ఓపెన్ చేస్తారు కాబట్టి మీరు అది చూసుకునేది ఉంటే కంపల్సరీ తొందరగా ఛానల్ మానిటైజేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నేను పెట్టిన 3 మంత్స్ లోపల నాది 3 మంత్స్ లోపల నాది మానిటైజేషన్ కంప్లీట్ అయింది. మీరు కూడా రెగ్యులర్గా ఒక వీడియో లేకపోతే ఒక షార్ట్ వీడియో కానీ ఒక లాంగ్ వీడియో కానీ కంపల్సరీ పెట్టుకుంటూ పోండి. పెట్టుకుంటూ పోయేది ఉంటే కంపల్సరీ మీ ఛానల్ అనేది గ్రోత్ అనేది ఉంటుంది. కొందరికి టైం ఉండదు, కొందరికి టైం ఉంటుంది. కంపల్సరీ నేను యూట్యూబ్ ఛానల్ మీద నేను కంపల్సరీ మనీ తీసుకోవాలనుకునే వారు మాత్రం కంపల్సరీ రెగ్యులర్గా ఒక వీడియో అయితే కంపల్సరీ పెట్టండి. కంపల్సరీ మీకు అయితే మానిటైజేషన్ అయితే కంపల్సరీ మానిటైజేషన్ అయితే డబ్బులు కూడా వస్తాయండి. ఒక 3-4 మంత్స్ అయితే కష్టపడండి. కంపల్సరీ ఒక వీడియో వైరల్ అయ్యంటే మీకు తొందరనే మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది. 4000 అవర్స్ ఒక వీడియో ద్వారా కూడా వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి మీరు కొంచెం ఫోకస్ పెట్టి చేసేది ఉంటే కంపల్సరీ మీ వీడియో అనేది తొందరగా మానిటైజేషన్ అవుతుంది. దీంట్లో కొంచెం కష్టపడితే మాత్రం కంపల్సరీ యూట్యూబ్ నుంచి అయితే కంపల్సరీ పైసలు తీసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఈ మధ్యలో కొంచెం వీడియో తీయలేకపోయానండి. ఎందుకంటే మా పిల్లలు కాలేజీలు కానీ చిన్న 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 పనులు, నాకు డ్యూటీ అటు ఇటు తిరగడం వల్ల నాకు వీడియోలు తీయలేకపోతున్నాను. కంపల్సరీ ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా పెడతాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకైతే కంపల్సరీ మెసేజ్ చేయండి. యూట్యూబ్ గురించి మీకు ఎవరికన్నా తొందర మానిటైజేషన్ కావాలి అనుకునే వరకు అయితే కంపల్సరీ నేనైతే సపోర్ట్ చేయగలుగుతాను. ఎట్లా పెట్టాలి, తమ్నెల్ ఎట్లా పెట్టాలి అనేది నాకైతే కొంచెం అవగాహన అనేది వచ్చింది. పెద్ద పెద్ద వీడియో అంటే పెద్ద పెద్ద ఛానళ్ళ కంటే వాళ్ళకి తెలిసినంత మాత్రం నాకు తెలియకపోవచ్చు, కానీ కంపల్సరీ నాకు తెలిసినంత మాత్రం నేనైతే ఎంతో కొంత మాత్రం మీకైతే హెల్ప్ అయితే చేయగలనండి. మళ్ళీ అట్లనే నా ఇప్పటి వరకు ఇంకొక $28 అయ్యేది ఉంటే నాకు కూడా అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది. ఇప్పటి వరకు అయితే నా $71 అయితే అయినాయి. కంపల్సరీ ఈ మంత్లో అయితే నేను అది పూర్తి చేసి డబ్బులు తీసుకోవాలని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ వల్ల కొంచెం మీరు చేయాలనుకుంటే మీరు వీడియోలు అయితే రెగ్యులర్గా పెట్టి కంటెంట్ ఉంటే వీడియోలు పెట్టండి. లేకపోతే ఎలాంటి వీడియోలు, కుకింగ్ వీడియోలు కానీ పిల్లల వీడియోలు కానీ, బొమ్మల వీడియోలు కానీ, లేకపోతే స్టోరీస్ కానీ ఇలాంటి వీడియోలు పెట్టండి.
ఏమో చెప్తాను తెలియదు.
కంపల్సరీ మినిమం 9-10 నిమిషాలు అయితే వీడియో పెట్టేది ఉంటే మీకైతే చాలా ఛానల్ అయితే గ్రోత్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
బాగా
నేనైతే చాలా వీడియోస్ చూసి అయితే వీడియోస్ అయితే స్టార్ట్ చేసిన. ఎట్లయినా కంపల్సరీ నేను యూట్యూబ్ నుంచి డబ్బులు తీసుకోవాలనే పట్టుదలతోటి నేను యూట్యూబ్
వీడు అవమానం చేసి మర్చిపోయి చేసిన కదా.
ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. మేకలు తీసుకున్నాను.
హాస్పిటల్
మేకల ద్వారా ఇన్ఫర్మేషన్, నాకైతే మేకల గురించి అయితే నాలెడ్జ్ అయితే జీరో నాలెడ్జ్ అండి. వీటి గురించి కూడా నేను నేర్చుకున్నాను. నేర్చుకొని ఇప్పుడు కొంచెం అవగాహన అయితే వచ్చింది.
అమ్మకు
మీకు ఎవరికైనా తెలియని వాళ్ళు, దీంట్లో ఫీల్డ్ మేకల గురించి రావాలనుకున్న వాళ్ళు ఎవరికైనా డౌట్ ఉన్నా కూడా చెప్పండి ఫ్రెండ్స్. నేను మీకైతే ఆ ప్రాబ్లం అనేది క్లియర్ చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్. మన వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి.
అవమానించాము
ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. యూట్యూబ్ కొత్త స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రం నేనైతే మీకు సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. అందరూ కొందరు అయితే డబ్బులు అడిగి
సారీ తప్పైంది.
డబ్బులు తీసుకొని చేస్తారు కదా, నాకు అలాంటి డబ్బులు అవసరం లేదు.
మా ఊరు.
మీకు అయితే నేను కంపల్సరీ సపోర్ట్ చేస్తాను. ఎలా తమ్నైల్ చేయాలి, ఎలా హ్యాష్ ట్యాగ్స్ కూడా నేను కొన్ని హ్యాష్ ట్యాగ్స్ కూడా చెప్తాను. హ్యాష్ ట్యాగ్స్ కూడా మీరు పెట్టుకోండి. హ్యాష్ ట్యాగ్స్ పెట్టడం వల్ల కూడా కొన్ని కొన్ని ఛానల్స్కి గ్రోత్ అవుతాయి. లింక్ ఒక వీడియో తర్వాత ఒక వీడియో, మన వీడియో తర్వాత ఇంకో వీడియో రావాలనుకుంటే హ్యాష్ ట్యాగ్స్ వల్ల కూడా బాగుంటుంది. హ్యాష్ ట్యాగ్స్ కూడా గురించి కొన్ని వీడియోలు చూడండి, చూసి నేర్చుకోండి. ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండేది ఉంటే మాత్రం నాకైతే కాంటాక్ట్ కాండి ఫ్రెండ్స్. కంపల్సరీ అయితే మీకైతే సపోర్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. వీడియోని మాత్రం లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి. ఓకేనా? Bye friends, bye.